హాయ్ అండి. సీఎం రేవంత్ రెడ్డికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కుటుంబ సభ్యులు, నాయకులు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సీఎం రేవంత్ రెడ్డి నివాసం వద్ద కలకలం రేపిన బ్యాగ్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. రాజకీయ నేతలు, సినీ ప్రముఖులు, బిజినెస్ రంగ ప్రముఖులకు బాంబు బెదిరింపు అనేవి నిత్యం జరుగుతూనే ఉంటాయి. దీంతో పోలీసులు అలర్ట్ అయి జల్లడ పడుతుంటారు. తీరా స్పాట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ దొరకకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకుంటారు. తాజాగా రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి ఇంటి వద్ద బ్యాగు కలకలం రేపింది. జూబ్లీ హిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి అతి సమీపంలో ఓ బ్యాగు తీవ్ర కలకలం రేపింది. అనుమానాస్పద బ్యాగ్గా గుర్తించి చీఫ్ సెక్యూరిటీ వింగ్ అధికారులు వెంటనే అలర్ట్ అయ్యింది. ఇంటెలిజెన్స్ సిబ్బందికి సమాచారం అందించారు. తక్షణమే అక్కడికి చేరుకున్న ఇంటెలిజెన్స్ విభాగం ఆ బ్యాగును స్వాధీనం చేసుకున్నారు. మరో చోటకు తీసుకెళ్లి చూశారు. అయితే అందులో డమ్మీ బాంబు ఉన్నట్లు గుర్తించారు. సినిమా షూటింగ్ కోసం దీన్ని తయారు చేసిన ఓ వ్యక్తి తన బైక్ డిక్కీలో పెట్టాడు. అయితే ఆ బైక్ తీసుకెళ్లిన అతడి ఫ్రెండ్ డిక్కీలో నిజమైన బాంబు ఉందనుకొని తెలియకుండా రేవంత్ రెడ్డి నివాసం సమీపంలో పడేశారు. ఓ ఆటో డ్రైవర్ పోలీసులకు చెప్పడంతో బ్యాగ్ స్వాధీనం చేసుకొని దర్యాప్తు చేశారు. ప్రస్తుతం ఆ బాంబు డమ్మీదని తెలిసి హమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకున్నారు.